వరంగల్ జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్, భూపాలపల్లి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి గట్టి సంకల్పంతో చేస్తున్న భూపాలపల్లి నుండి తిరుపతి పాదయాత్ర శనివారంతో 15వ రోజుకు చేరుకుంది. భూపాలపల్లి, హనుమకొండ, ములుగు, మహబూబాబాద్, సూర్యాపేట, నల్గొండ జిల్లాలు దాటి ప్రకాశం జిల్లాలో పాదయాత్ర కొనసాగుతోంది. శుక్రవారం రాత్రి ప్రకాశం జిల్లా దేవరాజగట్టు శ్రీ కాశీనాయన ఆశ్రమంలో బస చేసిన గండ్ర జ్యోతి ఉదయం 4 గంటలకు బయలుదేరి జంగంగుంట్ల, కంభంపల్లి గ్రామాల మీదుగా పాదయాత్ర కొనసాగి బెస్తవారిపేట గ్రామంలో రాత్రి బస చేశారు. ఇప్పటి వరకు 410 కిలోమీటర్లు పాదయాత్ర చేశామని గండ్ర జ్యోతి తెలిపారు. పాదయాత్రలో వారి స్నేహితురాలు అను, భూపాలపల్లి టౌన్ పార్టీ ఉపాధ్యక్షుడు మోతే రాజు, హనుమాన్ ఆలయ డైరెక్టర్ గురిజాల శ్రీను, యువజన నాయకులు రామకృష్ణ పటేల్, తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జంగంగుంట్లకు చేరుకోవడం జరిగింది. భూపాలపల్లి నుంచి మొదలుపెట్టినటువంటి తిరుమల యాత్ర మరి ఈ రోజుకి దాదాపుగా 400 పైచిలుకు కిలోమీటర్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా రిమైనింగ్ 270 కిలోమీటర్లు ఉంది. మరి అది కూడా కొనసాగిస్తూ ఉన్నాం. ఇవాళ మరి భూపాలపల్లిలో 15 రోజుల క్రితం 20వ తారీఖు రోజు మొదలుపెట్టినటువంటి యాత్ర విజయవంతంగా మరి 15 రోజులు చాలా మరి స్వామి అనుగ్రహంతో చాలా సంపూర్ణంగా మరి విజయవంతంగా పూర్తి చేసుకుంటా ఉన్నాం. స్వామి అనుగ్రహం ఉంటే తప్పకుండా మరి 270 కిలోమీటర్లు కూడా పూర్తి చేసుకుంటామనే నమ్మకం మరి మా ఆరుగురిలో కలిగింది. మరి ఈ యాత్రని మొదటి నుంచి ఇప్పటి వరకు ఆరుగురం కూడా దీన్ని మరి 60 ఏళ్ళు ఉన్నటువంటి శంకర్ గారు, మరి అదేవిధంగా చిన్నోడైనటువంటి అరవిందు, మరి అదేవిధంగా ప్రేము, మరి రమేష్, తిరుపతి, ఈ ఆరుగురం కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా ఈ యాత్రను కొనసాగిస్తా ఉన్నాం. మరి స్వామి అనుగ్రహంతో తప్పకుండా పూర్తి చేస్తాం. తెలంగాణలో మరి 4 జిల్లాలు, భూపాలపల్లి జిల్లా, వరంగల్ జిల్లా, మరి అదేవిధంగా మహిబాద్, మరి సూర్యాపేట, 4 జిల్లాలు పూర్తి చేసుకొని ఆంధ్రాలో కూడా మరి ఎక్కడికి పోతే పల్నాడు, మరి అదేవిధంగా ప్రకాశము, మరి గుంటూరు, ఈ 3 జిల్లాల మీదుగా కూడా మా ప్రయాణం కొనసాగుతుంది. ఎక్కడ చూసినా కూడా అందరూ కూడా ఎంతో మరి వారి ఆతిథ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. మమ్మల్ని మరి ఘనంగా స్వాగతం తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ 15 రోజులలో మాకు ఎవరైతే ఆతిథ్యము ఇచ్చిన వాళ్ళందరికీ కూడా సంపూర్ణమైనటువంటి మరి స్వామి అనుగ్రహం ఉండాలని వారికి మరొకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా మాకు చాలా ధైర్యాన్ని ఇస్తా ఉంది. మరి ఈ యాత్రను పూర్తి చేసుకొని ఈ జెండాని తీసుకొచ్చి తప్పకుండా భూపాలపల్లిలో పెట్టడమే మా ధ్యేయంగా. మరి భూపాలపల్లిలో కట్టినటువంటి ఆలయం తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మంచి క్షేత్రమై ఒక ఆనంద నిలయంగా అందరికీ కూడా మంచి ఈ కార్యక్రమాలు మంచి ఆశీస్సులు ఉండాలని.